హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎలాంటి ఆలస్యం చేయకుండా మన అమరావతి కథలు అనే కథల ప్రవాహంలో ఈరోజు మన 46వ కథని మొదలు పెట్టేసుకుందాం. కథ పేరు వంశాంకురం. కథ ఇలా మొదలవుతుంది. సుబ్బులు వెంకడు వెన్నట్లో చల్లగాలికి కృష్ణ ఒడ్డును కూర్చున్నారు. ఈనాటి మాట 10 ఏళ్ల క్రితం పెళ్ళైనప్పటి నుంచి ప్రవాహంలో అలల్లా ముత్తైదు నుదుటి మీద కుంక బొట్టులా ఒకరినొకరు విడవకుండా వానలో, ఎండలో, బీళ్లలో, చాళ్లలో, లంకల్లో, పుంతల్లో కలిసి మెలిసి తిరిగారు. అవేమి కథలో, అవేమి ఊసులో, ఆ కలిసి అంబలి జుర్రుకోవటం, ఆ కలిసి నక్షత్రాలు లెక్క పెట్టడం వాళ్లకే చెల్లింది. గాలిలా స్వేచ్ఛగా, గడ్డిపుల్లలా అమాయకంగా ఉన్నదే చాలనుకొని తృప్తిగా కాలం గడుపుతున్నారు. సుబ్బులు పెద్దయ్య గారింట్లో పనిచేస్తుంది. వెంకడు పెద్దయ్య గారి పొలం పనులు చూస్తాడు. పెద్దయ్య గారు భవంతి వెనకాల పాకేసి ఇచ్చాడు వీళ్ళిద్దరికి. ఆ ఊరి పాకనే ఇంద్రభవనం చేసుకుని ప్రతిక్షణం కలిసి అనుభవిస్తుంటే తెలియకుండానే 5 ఏళ్లు వెళ్ళిపోయాయి. ఇవాళ సుబ్బులెందుకో దిగులుగా ఉంది. సుబ్బులు అలా ఉంటే వెంకటికి కళ్ళనీళ్లు తిరిగిపోతాయి. గిలగిల్లాడిపోయి అడిగాడు, ఏందే అట్టుండావు? సుబ్బులు కన్నీళ్లు తుడుచుకుంటూ అంది, ఏం లేదు మావా, మనం మనువాడి 10 ఏళ్ళయిపోయింది. మనింట సంటోడు కెవ్వుమనలేదే, ఓ బుడ్డోడు నేల పాకులాడతా లేడే అని. వెంకడు కాసేపు మాట్లాడలేదు. ఆ తర్వాత తేరుకొని నవ్వుతూ అన్నాడు, పోన్లేయే, మనకు తింటానికే సాలటం లేదే, మరింకోడెందుకులేయే. ఆడదాని మనసు నీకు తెలవదు మావా, సంటోడు లేని ఇల్లు ఇల్లు కాదయ్యా. పెపంచకం మనతోనే ఆగిపోదు కదా. మన వంశం నిలవాలంటే, మనకిన్ని నీళ్లు వదలాలంటే బుడ్డోడు కావాలయ్యా. అయితే ఓర్నైనా పెంచుకుందామంటావే అన్నాడు సూటిగా చూస్తూ వెంకడు. పెంపుడు బిడ్డ మన బిడ్డవుతాడా అంది సుబ్బులు. అయితే ఏం చేయమంటావ్ అన్నాడు వెంకడు. నేను గొడ్రాలినని నాకు సింతలేదు. నువ్వు మగాడివి, 10 మంది బిడ్డల్ని కంటావు. నా మాటిని నువ్వు మారు మనువు చేసుకొని నాకు కొడుకుని కనయ్యా అంది సుబ్బులు. వెంకడు అదిరిపడ్డాడు. దుఃఖం పొంగుకొచ్చింది. అంత నీచప్పని నేను చేస్తానంటే, నిన్ను వదులుకొని ఇంకొకతిని కట్టుకొని నీకు ద్రోహం చేస్తానంటే అన్నాడు అంటూ ఆవేశపడుతూ అన్నాడు. సుబ్బులు వెంకడిని నెమ్మదిపరుస్తూ గుండె నిమురుతూ, సల్లబడయ్యా, నిమ్మళంగా ఆలోచించు. నువ్వెల్లప్పుడూ నావోడివే, నాకు ద్రోహం తలపెట్టవు. మేమిద్దరం అప్పసెళ్ళల్లా ఉంటాం. వంశం కోసం మనువాడు మామ, తప్పదేంటే అన్నాడు వెంకడు. నా కోసం మావా అంది సుబ్బులు. కన్నీళ్లతో సరేనని తలూపి గట్టుమీంచి లేచాడు వెంకడు. మర్నాడే సుబ్బులు అంగాపురం వెళ్ళి పింతల్లి కూతురు లచ్చి సంబంధం ఖాయం చేసుకొచ్చింది. దగ్గరుండి పెళ్లి జరిపించింది. పాకలో తడికె అడ్డం కట్టించి శోభనం నిశ్చయించింది. వెంకడు పెళ్ళయితే చేసుకున్నాడు గాని రెండో పెళ్ళాన్ని పెళ్ళాంలా చూడలేకపోతున్నాడు. ఏ అసూయ లేకుండా సుబ్బులు లచ్చికి జడవేసి అన్ని అలంకారాలు చేస్తుంటే వెంకడికి గుండె పీకినట్లయ్యేది. పూలు తెచ్చినా మిఠాయిలు తెచ్చినా సుబ్బులుకిచ్చేవాడు గాని లచ్చికిచ్చేవాడు కాదు. శోభనం నాటి రాత్రి తడికె అవతల చడీచప్పుడు లేకపోతే గొప్ప నిరాశపడింది సుబ్బులు. 10 రోజులు గడిచాయి. వెంకడు లచ్చితో మాట మాత్రం మాట్లాడలేదు. ఓ రోజు సుబ్బులు లచ్చికి పూలు తురుముతుంటే లచ్చంది, ఎందుకక్కా నాకు పూలు, మావ నాతో పలకడు ఉలకడు అని. అప్పుడు సుబ్బులు చెప్పింది, పిచ్చితానే, మొగాడి మనసెరిగి మసులుకోవాలే. ఆడి కష్టమేదో తెలుసుకొని ముందుగా చేస్తే సంబరపడతాడు. అయితే మావకిష్టమైనట్టుంటాను, ఏం చెయ్యాలో చెప్పు అంది లచ్చి ఆశగా. సుబ్బులికి జాలేసింది. మావకి అంబలిస్తావు గదా, నువ్వు ముందు ఎంగిలి సెయ్యి. అయ్యో ఎంగిలైందే అను ఎందుకు చేశావంటాడు. ఉప్పు కారం సాలిందో లేదో నా మావకి రుసులు సమంగా లేని అంబలిస్తానా అను. రాత్రి పడుకునేటప్పుడు పక్క మీద తెల్ల దుప్పటే పరు. మావ తల కింద మెత్తటి దిండు పెట్టు. పడుకోబోయేటప్పుడు నీ తలలోని పూలు సెండు మావ తలదిక్కుగా పెట్టు అంటూ చాలా చెప్పింది. లచ్చి కళ్ళు మిలమిలా మెరిశాయి. సరిగ్గా సుబ్బులు చెప్పినట్లే చేసింది లచ్చి. వెంకడు అబ్బురపోయాడు. కళ్ళెత్తి చూశాడు. దోస పండులాంటి లచ్చి, నీ అక్క కూడా సరిగ్గా నీలాగనే అన్నాడు లచ్చి కళ్ళల్లోకి చూస్తూ. లచ్చి పొంగిపోయి అంబలి తనకి ఉంచుకోకుండా మొత్తమంతా మావచేతే తాగిచ్చింది. తడిక పక్క నవ్వులు గుసగుసలు వినిపిస్తుంటే సుబ్బులు మనస్సు తేరుకుంది. 3 నెలలకే లచ్చి నీళ్లోసుకుంది. అక్కడ్నుంచి వెంకడు, సుబ్బులు పోటీపడి లచ్చికి కావలసినవన్నీ ఏర్పాట్లు చేసేవారు. లచ్చిని బరువు పనులేమీ చెయ్యనివ్వటం లేదు సుబ్బులు. వెంకడు <clears throat> Lachchi నలిగిపోతుందేమో అన్నట్లు చూస్తున్నాడు. 9 నెలలు నిండిన ఓ రోజున ఆ పాకలో ఓ చంటాడు కెవ్వుమనిపిస్తే ఏడిస్తే సుబ్బులుకి గుండె జలదరించి జలజలా కన్నీళ్లు కారాయి. ఆ క్షణం కోసం ఎన్ని సంవత్సరాలు కాచుకుంది. ఎన్ని దేవుళ్లకు మొక్కుకుంది. చంటాణ్ణి గుండెలకి హత్తుకొని ధారలు ధారలుగా ఏడ్చింది. నెలలు గడుస్తున్నాయి. చంటాడు తల్లి దగ్గర పాలు తాగటం తప్ప పెంపకమంతా సుబ్బులే. వాడితో నవ్వుతుంది, కథలు చెప్తుంది, పాటలు పాడుతుంది, ఏడుస్తుంది, చిచ్చు కొడుతూ తన పక్కలోని పడుకోబెట్టుకుంటుంది.
కాని వెంకడు లచ్చి కితకితల్లో మునిగిపోయాడు. సుబ్బులుతో రోజుకోసారి మాట్లాడతాడో లేదో. సుబ్బులు చంటాణ్ణి ఒళ్ళో పడుకోబెట్టుకొని ఎప్పుడన్నా అనుకునేది, నా దేవుడు దూరమైనాడా? లేదు లేదు, నా దేవుడిడుగో నా దగ్గరే ఉన్నాడు అంటూ చంటాణ్ణి ఒళ్ళంతా ముద్దులు పెట్టుకుంటుంది. కథ సమాప్తం. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా కథా వీడియోలు మీకు బాగా నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయడం కోసం ప్లీజ్ లైక్.